ఎందుకని ఇంతకాలం లేనటువంటి పొలిటికల్ టచ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు మాత్రమే ఎందుకు ఎంచుకున్నారు మీరు?
అంటే మామూలుగా ఇది ఒరిజినల్గా జరిగింది ఎట్లా అంటే, ఓ రోజు నేను మా వైఫ్తో కలిపి తిరుమలకి వెళ్ళా.
ఓకే.
తిరుమల అంటే మాది నాయుడుపేట దగ్గర సగుటూరు అనే గ్రామం, మాకు చాలా దగ్గర అనమాట.
సగుటూరు.
చెన్నై కూడా చాలా దగ్గర, అలానే తిరుపతి తిరుమల దేవస్థానం కూడా మాకు చాలా దగ్గర. ఓ రోజు ఆ తిరుమలకి వెళ్ళిన తర్వాత చిన్నప్పటి నుంచి చూసేవాడిని. మా నాన్న పేరు వెంకటాద్రి నాయుడు, మా అమ్మ పేరు వచ్చేసి పద్మమ్మ. వాళ్ళ పేర్లు కూడా ఆల్మోస్ట్ దేవుడి పేర్లే. నా పేరు ప్రసాద్, రాటకొండ ప్రసాద్. అయితే ఆ దేవుణ్ణి చూద్దామనే ఆశతో వెళ్ళినప్పుడు లోపల అన్నదానానికి వెళ్ళినా.
ఓకే.
వెళ్తే ఎంత దారుణంగా ఉందంటే అన్నం సరిగ్గా ఉడకలే. అంటే కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఏడు కొండల మీద ఉన్న వెంకటేశ్వరునికి పెట్టే ప్రసాదం కావచ్చు, అక్కడ భక్తుల సంబంధించిన హుండీ కావచ్చు, తర్వాత భక్తులు తీసుకునేటువంటి ఆ దర్శనం కావచ్చు, అందులో ప్రత్యేకమైన విభాగం కూడా భోజనం అనేది, అన్నప్రసాదం అనేది కూడా. అది తినేటప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి అంటే ఎన్నో గవర్నమెంట్లు వచ్చి ఉండొచ్చు, ఎంతోమంది సీఎంలు ఉండొచ్చు, ఎప్పుడు కూడా ఇలాంటి వ్యతిరేకంగా ఎవరు ఆ విధంగా ఎవరికి పెట్టలే. ఆ తినేటప్పుడు అన్నం సరిగ్గా ఉడకలేదు, అక్కడ ముందుగా పెట్టే ప్రసాదం సరిగ్గా లేదు, ఆ వడ్డించే విధానం బాగాలేదు. తర్వాత ప్రపంచంలో నలుదిక్కుల నుంచి కూడా కొన్ని కోట్ల మంది జనాలు వాళ్ళు దేవుడికి కానుకలు ఇవ్వడానికి కానీ, ముడుపులు చెల్లించడానికి కానీ ఒక నమ్మకంతో కూడా ఒక ముస్లిం సోదరులు వస్తారు, మిగతా మతాలు కులాలు వర్గాలు తేడా లేకుండా వస్తారు మన భారతదేశంలో మన వెంకటేశ్వర స్వామి గుడికి. అలాంటి దగ్గర అలాంటి ఒక చర్య చూసిన తర్వాత ఏదో తేడా కొడుతుంది అంటే రోడ్లు సరిగ్గా వేయట్లేదు, లేకపోతే ఉద్యోగాలు ఇస్తాను సరిగ్గా ఇవ్వలేదు, రౌడీ రాజకీయం చేస్తున్నారు, ఆడవాళ్ళని అవమానంగా తిట్టిస్తున్నారు, బూతులు తిట్టడానికే డబ్బులు ఇచ్చి మరి ఒక వ్యవస్థను నడుపుతున్నారు అనేది ఒక విభాగం అయితే, ఎప్పుడైతే మన ఇష్ట దైవాన్ని అంత పెద్ద కొండ మీద ఉండేటువంటి దేవుణ్ణి కూడా ఇలా కలుషితం చేస్తున్నారు. విశిష్టత అంటే అంటే ఒక చిన్న చిన్న విషయాలు అయితే రాజీ పడేటివి కొన్ని ఉంటాయి, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ అన్నప్రసాదం కాడి నుంచి రెండోది మనకి చిన్నప్పటి నుంచి మీకు తెలిసే ఉంటుంది, పైన మనం తినేటువంటి దేవుడికి ఇచ్చేటువంటి లడ్డూ ప్రసాదం ఉంటుంది. అది ఎంతో ముందు అది అంటే భారతదేశంలో రకరకాల గుళ్ళు గోపురాలు ఉంటాయి. యాదగిరి గుట్ట కావచ్చు, అన్నవరం కావచ్చు, భద్రాచలం కావచ్చు, సింహాచలం కావచ్చు, సూర్యాపేట చెంగాళమ్మ కావచ్చు, ఈ విధంగా రకరకాలు ఉంటాయి.
అవును.
అన్నిటికీ కూడా దేవునికి ప్రత్యేకమైన పూజలు ఉంటాయి, వాటికి విశిష్టత వేరే ఉంటుంది, వాటి దగ్గర ఘన చరిత్ర వేరే ఉంటుంది.
అలానే ప్రసాదం అనేది కూడా ఒక చోట దొరికింది ఇంకో చోట ఉండదు. అలా వెంకటేశ్వర స్వామికి ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి విశిష్టత కలిగినటువంటి ఒక ప్రసాదం నార్మల్గా రోడ్డు పక్కన ఎక్కడో అమ్మే లడ్డు కన్నా హీనంగా ఉంది.
హ్మ్.
రెండోది అది నాకు పాయింట్ అనిపించింది.
ఓకే.
మూడో పాయింట్, దేవుని దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు పట్టుకొని తోసేయడం. అంటే కొంతమంది నడిచి పైకి వస్తారు, కొంతమంది కంపార్ట్మెంట్లో దొడ్లలో ఉంటారు, కొంతమంది డబ్బు ఉండేవాళ్ళు డైరెక్ట్గా అక్కడ పెద్ద హోటల్స్లో దిగి ఆ తర్వాత ఎలవన్ ఎల్టో దర్శనాలు, సెలబ్రిటీ దర్శనాలు తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. అవి వేరే విషయం. ఆ ఎవరైనా ఫైనల్గా ఆ గర్భగుడి దేవుడి దగ్గరకు వచ్చి ఆ వన్ మినిట్ కోసం ఇదంతా పడతారు వాళ్ళు.
హ్మ్.
అక్కడ జరిగేది ఎంత అరాచకంగా ఉందంటే ఇంకా తోసేయడమే, అనడు అనడు అనడు. ఇప్పుడు బాహుబలి సినిమాలో మన అనుష్క గారు వెళ్తా ఉంటే
హ్మ్.